నమస్తే, నేను Prasad. కొరువుతో తలగొక్కుంటున్న పాకిస్తాన్, ఏదైతే కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి జరిగిందో, సామాన్యులను సైతం వదలకుండా అతి కిరాతకంగా కాల్చివేశారో, ఒక విధంగా చెప్పాలి అంటే పాకిస్తాన్ ఎంత తప్పు చేసిందో దాన్ని బట్టి దాని పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మీకు తెలియజేస్తా. ముందుగా ఏదైతే ఈ యొక్క ప్రాణాలు కోల్పోయారో, కోల్పోయిన భారతీయుల కుటుంబాలకి, వాళ్ళ యొక్క బంధువులందరికీ కూడా మా ఆధాన్ తరపున నా సానుభూతిని వ్యక్తపరుస్తున్నాను. ఇక ప్రధానంగా ఈ యొక్క ఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసా? మన భారత్ కూడా చాలా సీరియస్గానే స్పందిస్తూ ఉంది. దానికి నిదర్శనంగా Indus Water Treaty, అంటే మన దగ్గర నుంచి వెళ్ళే ఏదైతే నదుల నుంచి వెళ్ళే నీరు ఉందో ఆ నీటిని ఆపివేయటం. దాని వలన వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా తయారైంది అంటే, సరే ఎవరో కూడా జాలి చూపించవలసిన పరిస్థితి లేదు అని అనుకోవచ్చు. కాకపోతే కొంతమంది చేసిన దాని వలన అక్కడ సామాన్యులు సైతం కష్టాలు పడుతున్నారు అంటే మరి వాళ్ళు చేసుకున్న కర్మ అనుకోవాలి. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే, లీటర్ పాలు మూడు వందల రూపాయలు అమ్ముతున్నాయి, లీటర్ వాటర్ బాటిల్ నూట యాభై రూపాయలట. అంతెందుకు, చిన్న బ్రెడ్ ప్యాకెట్ ఐదు వందల రూపాయలు అమ్ముతుందంట. సో దీనికి కారకులు ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు కదా. సో మరి ఎవరో కొంతమంది ఉగ్రవాదులు చేసిన దానికి పాకిస్తాన్లో సామాన్యులు సైతం ఎందుకు బాధపడాలి అని అంటే ఇక అంతే. ఎందుకంటే పాకిస్తాన్ మొట్టమొదటి నుంచి కూడా మన దేశం అభివృద్ధి చేసుకుందామనో, లేకపోతే వ్యాపారాలు పెంచుకోవాలి అనో, మిగతా దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉండాలనో అన్న ఆలోచన పొరపాటును కూడా ఉండదు. వాళ్ళకి ఎప్పుడు ఆ క్రూయల్ మెంటాలిటీతోనే ఉండాలి. ఏకాడికి ఎవరితో మనం కయ్యం పెట్టుకుందామా, ఎవరితో యుద్ధం చేద్దామా, ఎవరిని కాల్చేద్దామా, ఎవరిని నాశనం చేద్దామా, ఈ ఆలోచనలు తప్ప ఇంక వేరే ఆలోచన ఏం ఉండదు. సో ఇటీవల జరిగిన ఘటనను మాత్రం అంత సాదాసీదాగా తీసుకునే పరిస్థితి లేదు. దీనికి తగినట్టుగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయినటువంటి మునీర్ ఆయన నిన్న చేసిన వ్యాఖ్యలు ఇంకా మరింత కడుపు మంటని తెప్పిస్తూ ఉంటుంది. అందులో ఏంటి అంటే మన బ్లడ్ వేరు, మన బ్రీడ్ వేరు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ వాళ్ళ యొక్క ఎజెండా వేరు, అంతెందుకు ఆ కాశ్మీర్ కూడా మనదే, ఈ తరహా అన్నమాట వ్యాఖ్యలు అనమాట. ఇట్లా చేసి కదా దేశాన్ని సర్వనాశనం చేసుకుంటుంది. ఇంకా వాళ్ళల్లో మార్పు ఏం మాత్రం కూడా లేదు. సో నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలు ఇంకా తీవ్ర దుమారాన్ని లేపుతూ ఉన్నాయి. సో దీనికి తగినట్టుగా ఇక్కడ మనకి లైన్ ఆఫ్ కంట్రోల్ అని ఒకటి ఉంటుంది, సీజ్ ఫైర్ అని చెప్పేసి. అంటే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం మనము వాళ్ళు. ఆ సీజ్ ఫైర్ ఏంటి అంటే అది కాల్పులు చేసుకునే ప్లేస్ అనమాట. సో మీరు మా దేశం మీద కాల్పులు చేయొద్దు, మేము మీ దేశం మీద కాల్పులు చేయమని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం. అప్పుడు అసలు ఎటువంటి పరిస్థితుల్లో అంతా స్తబ్దుగానే ఉంది. కానీ ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి అని చెప్పి సుమారుగా వందల నలభై కిలోమీటర్లు ఉంటుందన్నమాట ఆ ఎల్ఓసి అనేది. సో దాని తర్వాత ఆ బఫర్ జోను అది ఇది అంటే ఆ బార్డర్స్ ఉంటాయి కదా. సో ఇక్కడ ఎటువంటి ఫైరింగ్లు జరపకూడదు అని చెప్పేసి ఒక అగ్రిమెంట్ మనం చేసుకున్నాం కదా, సీజ్ ఫైర్ అని చెప్పేసి.
సో ఇప్పుడు దాన్ని కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు. ఆల్రెడీ ఈ సీజ్ ఫైర్కి సంబంధించిన దాంట్లో ఎల్ఓసీలో వాళ్ళు కూడా కాల్పులు మొదలుపెట్టారు. అఫ్కోర్స్ ఇక మనం కూడా ఆగుతామా? ఖచ్చితంగా వాళ్ళ సైడ్ నుంచే తప్పులు పెట్టుకుని వాళ్ళే కాల్పులు మొదలు పెడుతున్నారు అంటే మనకున్న పవర్కి మనకున్న స్ట్రెంగ్త్కి మనం ఏం చేయాలి? సో మనం కూడా కాల్పులు మొదలు పెట్టాలి. దీనివల్ల ఎవరికి నష్టం అంటే ఇక్కడ ప్రధానంగా ఈ ఎల్ఓసి అనేది మన సైడ్ నుంచి మనం కాల్పులు జరిపితే వాళ్ళు చేస్తారు, బాగానే ఉంది. అయితే వీళ్ళకి మరొక సైడ్ సౌత్ పాకిస్తాన్ కావచ్చు, ఇంకో సైడ్ కావచ్చు, ఓ ప్రక్కన అయితే బలిస్తాను, మరో ప్రక్కన చూస్తే ఆఫ్ఘనిస్తాన్, ఈ బోర్డర్స్లో కూడా ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా వాళ్ళకి కొంత ఆర్మీ కావాలి. సో ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చినా లేకపోతే వీళ్ళు అటుకు వెళ్ళినా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఎల్ఓసి మనకున్న బార్డర్లో కనుక కాల్పులు జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, ఆటోమేటిక్గా రిమైనింగ్ ఫోర్సులు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి జరిపించాలి. జరిపిస్తే అక్కడ ఆఫ్ఘనిస్తాన్ కానీ బలూచిస్తాన్ కానీ వాళ్ళు ఊరుకుంటారా? మరలా వాళ్ళ సైడ్ నుంచి కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే వీళ్ళకి ఎవరితో కూడా సఖ్యతగా ఉండటం అనేది తెలియదు కదా. ప్రతి ఒక్కరితో కూడా కొరితో తలగొక్కున్నట్టుగా అందరిని కదలించడం, కెలకటం, గొడవలు పెట్టుకోవడం ఈ పంచాయతీలే. సో ఈ నేపథ్యంలో వాళ్ళకి ఇటు ప్రక్కన చూసినా కానీ థ్రెట్ ఉంది, అయినా సరే వాళ్ళు ఎక్కడా కూడా తగ్గట్లా మరలా. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆ ఎల్ఓసిలో ఆ సీజ్ ఫైర్ అనే అగ్రిమెంట్ని కూడా మనం క్యాన్సిల్ చేసేసుకోవడం, ఇక కాల్పులు మొదలవుతున్నాయి. సో దీనికి తగినట్టుగా ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన పనులు కూడా చేయాలి. అందులో ఏంటి అంటే టెక్నాలజీ పరంగా పాకిస్తాన్ ముందడుగులో ఉందా, మనం ముందడుగులో ఉన్నామా? మనమే ముందడుగులో ఉన్నాం ఖచ్చితంగా. సో ఏదైతే ఈ టెక్నాలజీ ఉన్న తరుణంలో మన దగ్గర ఉన్న ఎక్స్పర్ట్స్, సో ఇప్పుడు హ్యాకర్స్ కూడా అట్లాగే ఉంటారు. సో ఈ హ్యాకర్స్ అందరూ కూడా ఏం చేయాలి అని అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఈ సైబర్కి సంబంధించిన వాటన్నిటిని కూడా హ్యాక్ చేయగలిగితే, వాళ్ళ ఇంటర్నెట్ ఫెసిలిటీని కూడా మనం కట్ చేయగలిగితే, వాళ్ళకి ఇక ఆ కమ్యూనికేషన్ అనేది లేకుండా చేస్తే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓ ప్రక్కన చూస్తే కమ్యూనికేషన్ లేక, మరో ప్రక్కన చూస్తే తినటానికి సరైన ఆహార పదార్థాలు ఒకవేళ ఉన్నవి కూడా అధిక ధరలు పెట్టి కొనవలసిన పరిస్థితి. మరి సామాన్యులు ఏమవుతూ ఉంటారు? మీరు కనుక గమనించినట్లయితే శ్రీలంక బాగా పేద దేశంగా అయిపోయి అక్కడ ప్రజలందరూ కూడా ఆ అధ్యక్షుడి పైన తిరగబడి చివరికి ఆయన కూడా దేశం వదిలి పారిపోయే పరిస్థితి. దాని తర్వాత అత్యంత పేదగా పేద దేశంగా పరిగణించబడేది ఏది ఉందంటే పాకిస్తానే. మరి అటువంటి పాకిస్తాను అంత పేద దేశంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్, వీళ్ళ దగ్గర నుంచి అప్పులు ఏదో ఒకటి తీసుకొచ్చి అట్లా సర్వైవ్ అవుతూ ఉన్నారు. సో ఇవి మరి ఇవి కాకుండా మళ్ళీ ఈ ఇట్లాంటి ఏదో పంచాయతీలన్నీ పెట్టుకుంటే చివరికి ఏమవుతుంది అంటే, చివరికి ఇప్పుడు వాళ్ళకి ఓ ప్రక్కన ద్రవ్యోల్బణం, ప్రతి దానికి అధిక ధరలు చెల్లించాలి, సామాన్యులు బ్రతకలేని పరిస్థితి. అంతా బ్రతికినా నీటి నీరు అది మినిమం బేసిక్ నీడ్ కదా. ఎవరికైనా సరే బేసిక్ నీడు ఏంటి అంటే మంచినీరు. ఆ మంచినీరుని ఇప్పుడు మనం ఆపివేయటం వల్ల ఏంటి వాళ్ళ పరిస్థితి? సుమారుగా పదహారు లక్షల ఎకరాల భూమి సాగుకి మన దగ్గర నుంచి వెళ్ళే నీరు ద్వారా వాళ్ళ యొక్క పంటను పండించుకుంటున్నారు. సో ఇప్పుడు ఒకసారిగా మనం నీటిని ఆపేస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి?
అటు సాగు కావచ్చు, ఇటు త్రాగునీటికి కావచ్చు, అనేక రకాలుగా విలవిల్లాడిపోతూ ఉంటారు. సో ఆ విధంగా ఇక్కడ ఏమి చేయాలి అన్న ఒక ప్రక్కన చిన్న బిడ్డలు ఉంటారు. ఆ చిన్న బిడ్డలకు పాలు ఇవ్వాలంటే పాలు ఇవ్వలేని పరిస్థితి, మరి బ్రెడ్ తినాలంటే బ్రెడ్ తినలేని పరిస్థితి. అంతెందుకు, ఇప్పుడు మంచినీరు లేకుండా ఏ పనైనా చేయగలుగుతారా? తిండి ఉన్నా లేకపోయినా కనీసం నీరన్నా ఉండాలి. ఇప్పుడు ఆ నీరు కూడా అంతంత ధరలు పెట్టి లీటర్ నూట యాభై రూపాయలు అంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి అర్థం చేసుకోండి. సో దీనంతటికి గల కారణ కారకులు ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు. పోనీ పాకిస్తాన్ అసలు ఎప్పుడైనా సరే వాళ్ళ దేశానికి సంబంధించి, వాళ్ళ ప్రజలకు సంబంధించి వాళ్ళకి మంచి చేద్దాం అనే ఆలోచనలు ఎప్పుడూ ఉండరు. ఏగాడికి వాళ్ళ ఆర్మీ వీళ్ళు వీళ్ళందరూ కూడా ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఏ మేరకు వాళ్ళ మీద వీళ్ళ మీద పడదామా అనే ఉద్దేశం తప్ప దానికే ఖర్చు పెడతారు వాళ్ళు. ఆ డబ్బులు ఏదైనా ఖర్చు పెడితే దానికే ఖర్చు పెడతారు. కానీ వాళ్ళ దేశాన్ని డెవలప్మెంట్ చేసుకుందాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుందాము అన్న ఆలోచన ఏ కోశాన ఉండదు. అడుగడుగున అడుగడుగున ప్రతీకారాలు, పగలు వాటితోనే వాళ్ళు నిండిపోయి ఉంటారు. సో ఈ విధంగా చివరికి మతోన్మాదుల్లాగా తయారైపోయి చివరికి ఇండియాలోకి వచ్చి కొన్ని ఇండియన్స్ని కాల్చివేస్తామా అది అంటే వేరే విషయం. కానీ అక్కడ నువ్వు హిందువా ముస్లింవా అని చెప్పేసి రిలీజియన్ అడిగి మరీ కాల్చివేస్తున్నారంటే వాళ్ళ పైశాచికం ఏ మేరకు వెళ్ళిపోయిందో అర్థం చేసుకోండి. సో ఒకప్పుడు ఇండియా పాకిస్తాన్ కలిసే ఉండేది, మరి అటువంటిది విడిపోయిన తర్వాత ఎలా ఉండాలి? అన్నదమ్ముల్లాగానే కలిసి ఉండాలి. కానీ ప్రతిదానికి కూడా కయ్యం పెట్టేసుకొని ఈ విధంగా ఆ కాశ్మీరు మాదే ఇది అది మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇంత జరిగిపోయినాక. సో ఇది ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ మీద హోస్ పెట్టుకుని మాదే అని చెప్పేసి వాళ్ళు ఆ రకంగా చేస్తున్నారు అంటే అప్పటి నుంచి పాలకులు ఏ రకంగా దాన్ని ఒక పక్కన నెగ్లెక్ట్ చేశారని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పటికైనా సరే ఖచ్చితంగా అది మనదే అని చెప్పేసి ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా నిరూపితమైనా కానీ వాళ్ళు ఎక్కడా కూడా కాదు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీరే అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు అది కాస్త చిలికి చిలికి గాలివానయ్యి వాళ్లే స్వయంకృతాపరాధం ఇది చేతులారా వచ్చేసి ఆ విధంగా చేయటం వలన మన దగ్గర సుమారు ఇరవై తొమ్మిది ముప్పై మంది ప్రాణాలు తీసివేసి వాళ్ళందరికీ వాళ్ళే యుద్ధాన్ని చేయండి, మీరు చేయండి, మీరు చేయండి అని చెప్పేసి వాళ్ళే రెచ్చగొట్టేలాగా చేస్తారు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, గతంలో కూడా అనేక రకాలుగా మనకు యుద్ధం చేసే పరిస్థితి ఉంది కానీ ఇంత తీవ్రతరం రాలా. దానికి గల కారణం ఏంటి అంటే ఓ ప్రక్కన అమెరికా కావచ్చు, ఇంకో ప్రక్కన రష్యా కావచ్చు, మిగిలిన దేశాలన్నీ కూడా ఎక్కడ కూడా అసలు ఏంటి సాధారణంగా ఎవరైనా సరే యుద్ధం చేస్తున్నారు అని అంటే మిగతా వాళ్ళు వద్దులేండి శాంతియుతంగా చర్చలు జరుపుదాం అది ఇది అని చెప్పేసి అంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇజ్రాయెల్ సైతం అమెరికా సైతం కూడా నో మోర్ టాలరేటింగ్ అని చెప్పేసి వారు డిక్లేర్ చేసేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా మనకి సపోర్టివ్గానే ఉంటున్నారు. సరే, ఒకళ్ళు సపోర్టివ్గా ఉంటున్నారా ఉండరా అనేది సెకండరీ, కానీ ఖచ్చితంగా మన దాకా ఈ విధంగా జరుగుతుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో మనం ఒక చూస్తూ ఊరుకోకూడదు. దానికి తగినట్టుగానే ప్రధాని మోదీ గారు చాలా సీరియస్గా చెప్పారు, ప్రపంచం అంతా కూడా ఇండియా వైపు చూసేలాగా ఉంటుంది ఈ యుద్ధం, ఆ రకంగా చేస్తానని చెప్పేసి. నువ్వు ఏదో అంటారు కదా, పవన్ కళ్యాణ్ డైలాగ్ కూడా ఒకటి ఉంటుంది, నువ్వు ఊహించనంత యుద్ధం నేను చేస్తానన్నట్లుగా ఇక్కడ ఖచ్చితంగా భారత్ అంటే ఏంటో ప్రపంచం మొత్తం చూపిస్తానని మోదీ గారు చెప్పడం, దానికి తగినట్టుగానే ఇప్పుడు పరిణామాలు. ఇక ముందు ముందు పాకిస్తాన్కి చుక్కలే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం వీటి వలన వాళ్ళలో ఏమైనా పరివర్తన వస్తా, పరివర్తన వచ్చినా సరే ఇక ఖచ్చితంగా వాళ్ళ మాత్రం క్షమించలేము, ఇది క్షమించరాని తప్పే. ఇక వాళ్ళని మనం ఇప్పుడు కనుక క్షమించి పోనీలేని కనుక వదిలేస్తే ఇక వాళ్ళు మరీ పేటరేగిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఈసారి మాత్రం వాళ్ళు క్షమించేది లేదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఒక భారతీయుడిగా ప్రతి ఒక్కరు కూడా మనందరం చేయవలసింది ఏంటి అంటే మన దేశానికి, మన దేశ నాయకులకి మనం వెన్నంటే ఉన్నాము అనే భరోసా అయితే మాత్రం వాళ్ళకి కలగజేయాలి.